హలో ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. అంటే మా పుట్టినూరికి అన్నమాట. మేమైతే అక్కడ ఉండము, అమ్మ వాళ్ళు కూడా అక్కడ ఉండరు. కాకపోతే మా బాబాయ్ వాళ్ళు, వాళ్ళ పిల్లలు, మా అన్నయ్య వాళ్ళు ఉంటారనమాట. మా అన్నయ్య వాళ్ళది ఈరోజు గృహప్రవేశం ఉంది, అందుకనే మేము అక్కడికి వెళ్తున్నాము. ఇట్లా మా ఊరికి, మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళే దారి అన్నమాట ఇది. మీకు మీ అందరికి చూపిస్తున్నా చూడండి. పుట్టినూరికి వెళ్తుంటే ఆ సంతోషమే వేరే ఉంటుంది. ఇవన్నీ మా ఊరికి వెళ్ళే దారిలో వచ్చే చిన్న చిన్న ఊర్లు అన్నమాట. మా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ మేము గుర్తు చేసుకుంటూ మా అక్క వాళ్ళు నేనైతే వెళ్తున్నా. ఇట్లుంటుంది మా ఊరి సైడ్ అయితే, చాలా బాగుంటుంది. మాకైతే చిన్నగా ఉన్నప్పటి అవన్నీ గుర్తొస్తున్నాయి అన్నమాట ఇవన్నీ ప్లేసులు చూస్తుంటే. అందుకే ఇవన్నీ వీడియో తీసిన. మా ఊరు సైడు భూములు అయితే చాలా బాగుంటాయండి, పంటలు బాగా పండుతాయి ఇక్కడ సైడు. మొత్తం మీద ఇది మా పుట్టినూరు అనమాట. మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. మా బాబాయ్ వాళ్ళ కొడుకు వాళ్ళ దగ్గర గృహప్రవేశం ఉంది, వాళ్ళు ఇక్కడ కట్టుకున్నారు. పాత ఇల్లు ఉంటుంది మాకు పెద్దగా ఒకటి, పాత అది చాలా పాత ఇల్లు. అక్కడ నుండి వాళ్ళు వచ్చేసి ఇట్లా బయట కట్టుకున్నారనమాట. ఇక్కడ మేము వెళ్ళేసరికి మా మేనత్త, మా బాబాయ్ వాళ్ళ వైపు, మా పిన్ని వాళ్ళందరూ అయితే వచ్చేసిండ్రు. వాళ్ళందరూ ఇట్లా కూర్చొని మాట్లాడుతున్నారనమాట. మేమందరం కలిసి ఇట్లా మాట్లాడుకుంటూ అయితే కూర్చున్నాము. మేము వెళ్ళేసరికి ఇంటిది పెళ్ళి అయితే అయిపోయింది. సత్యనారాయణ వ్రతం ఒకటి కాలేదు ఇంకా, పంతులు ఇంటికి వెళ్ళిండని వెయిట్ చేస్తున్నాము. అందుకని ఇక్కడ మంచిగా ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుతున్నాము. యజ్ఞము ఇవన్నీ పూజలు అయితే అయిపోయినాయి. ఇక్కడ సత్యనారాయణ పీట కూడా అన్నీ రెడీ చేసి పెట్టిర్రు. పంతుల కోసమే అందరం కూడా చూస్తున్నాం అన్నమాట. చూడండి ఎంత బాగా చేసిరో. గృహప్రవేశం అంటే చాలా పూజలు ఉంటాయి. మార్నింగ్ నుండి కూడా ఇంత లేటుగా వచ్చిండ్రు అని మా వదిన, మా అన్నయ్య వాళ్ళందరూ అయితే అడుగుతున్నారు, ఎందుకు ఇంత లేట్ అయింది, మీరే ఇంత లేటుగా వస్తారా అని అడుగుతున్నారు అనమాట. ఇక్కడ భోజనాలు అయితే చేసేస్తున్నారు. పంతులు కొంచెం ఇంకొక ఫంక్షన్ ఉందని వెళ్ళిండు, ఆయన వచ్చే వరకు లేట్ అవుతుందని చెప్పడంతో ఇక్కడ అయితే అందరు భోజనాలు చేస్తున్నారనమాట. మేము ఇక్కడికి వచ్చే ముందు ఇంకొక పెళ్ళికి వెళ్ళి వచ్చినాము. మేము అక్కడ భోజనం చేసినామని కొద్దిగా తర్వాత చేస్తామని చెప్పి కొంచెం టైం తీసుకున్నాము. చూడండి వంటలు అయితే ఇట్లా చేసిర్రు, చాలా బాగా కుదిరినాయండి. వంటలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. అన్ని రకాల ఐటమ్స్ అయితే పెట్టిండ్రు. ఇట్లా ఉన్నాయి వంటలు, చాలా బాగా చేసిర్రు. ఎవరు చేసిండ్రో చాలా టేస్టీగా అనిపించినాయి. అయినా పుట్టినూరికి వస్తే ఆ సంతోషమే వేరండి. మన వాళ్ళు, మన ఊరు, మనం చిన్నప్పటి నుండి తిరిగిన ఆడుకున్న ఊరు కదా. మీకు ఇప్పుడు ఒక టెంపుల్కి తీసుకెళ్తున్నా చూడండి. ఇది మా ఊరు మొత్తం చూపిస్తున్న అమ్మ వాళ్ళ ఊరు. చాలా పెద్దగా ఉంటుందండి, చాలా పెద్దగా ఉంటుంది. అమ్మ వాళ్ళ ఊరు పేరు పెద్దలోడి. అమ్మ వాళ్ళు అయితే అక్కడ ఉండరు. చాలా సంవత్సరాల క్రితమే మేమైతే ఇక్కడికి సిటీ వైపు వచ్చేసినాం అనమాట. సదాశివపేట వచ్చేసినాము అప్పుడు.
ఇట్లా ఉంటుంది పెద్దలోడి. చాలా డెవలప్ అయిందండి. మేము చిన్నగా ఉన్నప్పటికీ ఇప్పటికైతే అసలు సంబంధమే లేదు. చాలా అంటే చాలా డెవలప్ అయింది. ప్రతి ఊర్లలో కూడా మంచి డెవలప్ అయితే చేసుకుంటున్నారు. ఊరు, రోడ్లు, ఇండ్లు చాలా ఇంప్రూవ్మెంట్ అయితే వచ్చిందనమాట. చూడండి చూపిస్తా. అసలు ఒకప్పుడు ఇవన్నీ ఇంత పెద్ద ఇండ్లే ఉండేటివి అయితే కావు. అన్నీ పెంకుటిల్లు అట్లా ఉండేటివి, రేకులు పెంకుటిల్లు అట్లా ఉండేటివి, మిద్దెలు. ఇప్పుడు చూడండి అసలు మొత్తం స్లాబ్ ఇండ్లు, పెద్ద పెద్ద బిల్డింగ్సే కట్టిండ్రండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. ఇట్లా ఊరంతా మేమైతే మంచిగా ఊరంతా చూసినాం అన్నమాట. ఇవన్నీ మాకు తెలిసిన వాళ్ళ ఇండ్లు ఇవన్నీ అన్నమాట. చూడండి ఎంత బాగుందో. మేము చదువుకున్న చిన్న స్కూల్ ఉంటుండే అప్పుడు ఇక్కడ. మేము చదువుకున్న స్కూలు, మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇండ్లు ఇదే స్కూల్ అండి. ఈ స్కూల్లోనే నేను ఫిఫ్త్ క్లాస్ వరకు చదువుకున్నా. చూడండి ఇవన్నీ మేము ఆడుకున్న ఏరియా, మేము ఆడుకున్న ఇండ్లు, మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇండ్లు. నాకైతే ఇది చూస్తే మళ్ళీ చిన్నప్పటి అయితే గుర్తొచ్చినాయండి. మీకు చూపిస్తున్నది ఈ టెంపులే. ఇది బసవేశ్వర టెంపుల్ అండి. చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్. చాలా సత్యం ఉంటుంది ఇక్కడ, చాలా బాగుంటుంది ఈ టెంపుల్ కూడా. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇది ఇంత డెవలప్ లేదు. మేము చిన్నగా ఉండి ఈ టెంపుల్ చాలా హైట్గా అనిపించేది. ఇప్పుడు మాత్రం అంత రోడ్డు వేసి ఇట్లా కిందికి అయిపోయింది. ఇట్లా రేకులు ఇవన్నీ లేకుండే ఓపెన్గా ఉంటుండే. మేమైతే చాలా ఆడుకుంటుంటిమి. ఈరోజు మా పాపకు కూడా ఇవన్నీ చూపించిన తీసుకొచ్చి. చూడండి ఇక్కడనే ఆడుకునే వాళ్ళమండి మేమైతే. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇవన్నీ చూస్తుంటే. ఇక్కడ స్తంభాల ఆట ఆడుకునే వాళ్ళం. వర్షాకాలం వస్తే ఇందులో కూర్చొని ఆడుకునే వాళ్ళం. ఇక్కడ టెంపుల్ అయితే మూసి ఉంది, మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ బసవన్నలు ఉంటాయి అన్నమాట. రెండు బసవన్నలు ఉంటాయి. ఇక్కడ ఒక చరిత్ర ఉందండి. ఆ బసవన్నలు స్ట్రేట్గా తలపెట్టి ఉండకుండా సైడుకు మలిపి ఉంటాయి, మీరు గమనించండి. దీనికి ఒక పెద్ద చరిత్ర ఉందన్నమాట. ఒకప్పుడు ఇక్కడ దొంగలు వచ్చి బసవన్న గుడిలో దొంగతనం చేయడానికి గుడిని ఇట్లా గడ్డపారతో గులగొడుతున్నారంట. అప్పుడు ఈ బసవన్నలు, స్ట్రేట్గా ఉన్న బసవన్నలు పెద్దగా రంకె వేసినాయంట అండి. అప్పుడే వీటి తల అటు తిరిగి చూస్తున్నట్టుగా ఉందంట. ఇది కలియుగాంతం వరకు అట్లనే ఉంటుందంట. అప్పుడు మళ్ళీ రంకె వేసి చక్కగా అవుతాయి అని అయితే ఒక చరిత్ర ఉంది. ఇగో ఇక్కడ దీనికి ఇప్పుడు ఇట్లా సీకులు పెట్టిర్రు. మొన్నటి వరకు అయితే అది అట్లనే ఉంటుండే అనమాట. వాళ్ళు గడ్డపారతోటి దొంగలు ఇట్లా తవ్విండ్రు అనమాట. అది మేమైతే ఇక్కడ ప్రశాంతంగా కూర్చున్నామండి. అప్పటి అన్నీ గుర్తు చేసుకుంటూ మా పిల్లలకైతే అన్నీ చూపిస్తున్నా నేను. ఈ గుడి మీదకి వెళ్ళి మేము ఆ గుడి మీదకి దాటే వాళ్ళం. అప్పుడు ఇట్లా అంతా డెవలప్ లేకుండే, ఇది ఓపెన్గా ఉంటుండే.
ఇంకొకటి ఏంటంటే మా అక్క పెళ్ళి కూడా ఈ టెంపుల్లోనే జరిగింది. ఇక్కడ వినాయకుడు చూడండి, నేను చిన్నగా ఉన్నప్పుడు ఈ వినాయకుడు నాకు చాలా పెద్ద వినాయకునిలాగా అనిపిస్తుండే. ఇది హనుమాన్ టెంపుల్ అనమాట. ఈ హనుమాన్ టెంపుల్లో కూడా మేము దాచుకునే వాళ్ళమండి. చూడండి ఎంత బాగా ఉందో. ఇవన్నీ జ్ఞాపకాలు నాకైతే ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మా అక్క వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండ్రు. మేము పుట్టినూరికి వచ్చినాం కదా, ఆ సంతోషం వేరేనే ఉంటుంది. మీకు కూడా మీ పుట్టిన ఊరికి వెళ్ళినప్పుడు ఇట్లనే అనిపిస్తుందా? కామెంట్లో రాయండి. మాకైతే చాలా సంతోషం ఉంది. ఇక్కడ మా బాబాయ్ కూడా వచ్చిండు. వీళ్ళు కూడా ఇక్కడ ఉండరండి, ఒక బాబాయ్ వాళ్ళు మాత్రమే ఊర్లో ఉంటారు. ఈ బాబాయ్ వాళ్ళు సిటీలో ఉంటారనమాట. మేము కూడా ఇక్కడ సిటీలోనే ఉంటాము. ఇదంతా మా గల్లీ ఏరియా. మా గల్లీ ఏరియా కూడా చూపిస్తున్నా. ఇంకా ఇక్కడ చాలా ఇల్లు ఉండేవండి, మేము ఆడుకున్న ఇండ్లు. ఇగో ఈ పెద్ద బిల్డింగ్ కూడా ఈ ఊర్లో పటేల్ వాళ్ళది. నేను ఆమె నందు మేము చాలా క్లోజ్ ఉండేటోళ్ళము. ఆ బిల్డింగ్ పైన రోజు ఆడుకునేటోళ్ళము. చాలా మెమొరీస్ ఉన్నాయండి నాకైతే ఈ ఊరికి. ఇక్కడ మేమైతే కారు ఇంటి దగ్గర వరకు తీసుకొచ్చి ఇక్కడ ఆపినాము. మేము చిన్నగా ఉన్నప్పుడు ఉన్న మా ఇల్లు ఒకప్పుడు చాలా అంటే చాలా పెద్ద ఇల్లు అండి. పెద్ద డోరే చాలా దూరంలో ఉండేదంటే అది కూలిపోతూ కూలిపోతూ వచ్చేసింది అనమాట. కూలిపోతూ కూలిపోతూ ఇక్కడ ఎవ్వరు చూసుకునే వాళ్ళు లేక ఒక్క బాబాయ్ వాళ్ళే ఉండి వాళ్ళు కూడా ఎక్కువ పట్టించుకోక అంత పాడుపడిపోయింది. కాకపోతే మాకు ఈ ఇంట్లో చాలా మెమొరీస్ ఉంటాయి కాబట్టి మీ అందరికి చూపిద్దామని ఈ ఇల్లుని చూపిస్తున్నా. మేమైతే ఇక్కడ ఉండము, ఇక్కడికి రాము. ఎప్పుడో వీళ్ళ దగ్గర ఫంక్షన్స్ అయితే తప్ప. వీళ్ళు కూడా బయట కట్టుకుంటున్నారు కాబట్టి వీళ్ళెవ్వరు కూడా ఇక్కడ ఉండటం లేదు. ప్రస్తుతానికి ఒక్కరే ఉన్నారనమాట ఇక్కడ. వీళ్ళు కూడా వెళ్ళిపోతారు త్వరలోనే. ఇక్కడ ఒకప్పుడు ఇట్లా ఉండేది కాదు, చాలా మంచిగా ఉండేదండి మా ఇల్లు. ఇవన్నీ చూసుకుంటున్నాం అన్నమాట. ఇక్కడ అంతా చాలా బాగుండేది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక మేము వచ్చేసరికి పంతులు వచ్చేసిండు. సత్యనారాయణ వ్రతం అయిపోయిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకొని అన్నం తినేసి ఇంటికైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇది మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, మాకు ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మా అన్నయ్య మా వదిన మాకు గిఫ్టులు ఇచ్చి కాలు మొక్కిండ్రు. అక్క చెల్లెళ్ళు అంటే వాళ్ళకు కూడా చాలా ఇష్టం ఉంటుంది కదా ఫ్రెండ్స్. మా ఆశీర్వాదం వాళ్ళకి కావాలని వాళ్ళైతే మా కాళ్ళు మొక్కి మరీ ఆశీర్వాదం తీసుకున్నారు. చాలా మంచిగా ఉంటాం ఫ్రెండ్స్ మేమందరం అయితే. ఇది ఫ్రెండ్స్ మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే కొత్త వాళ్ళు ఎవరు చూసినా కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక లైక్ కూడా ఇవ్వండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నా ఛానల్ని ఇట్లనే ఎంకరేజ్ చేయాలి మీరు. మీ అందరి ఆశీర్వాదం నాకు ఎప్పుడూ ఉండాలి. ఇది ఫ్రెండ్స్, thank you.